ఆలేరు ఎమ్మెల్యే మొన్న కూడా చెప్పిన రోడ్డు బాగాలేకపోతే ఆలేరు ఎమ్మెల్యేకు రిక్వెస్ట్ చేస్తే తెల్లారే నాకు ఫోన్ చేసి, రామన్న కొంత టైం నేను ఆ రోడ్డు వేపిస్తా, వేయించిన వెంటనే మళ్ళీ వచ్చి మాట్లాడన్నా, ప్రజలకు చెప్పు నేను మాట్లాడడం వల్ల ఆ రోడ్డు అయిందని ఒక మెసేజ్ ఇవ్వన్నా అని చెప్పినాడు. అరే ఎమ్మెల్యే అంటే అట్లా ఉండాలి కదా. ఏమంటే సోషల్ మీడియా మీరు చూడట్లేదా? లేకపోతే నీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, లేకపోతే నీ పిఏనో నీ పిఆర్ఓలో అట్లీస్ట్ వీడియో మీ దాకా రాలేదా? సస్తున్నారాడా? నేను చెప్తా ఉన్నా కదా, ఇంకొక ప్రాణం పోయిందనుకో అక్కడ జలాల్పూర్ దగ్గర ఉన్న మీ ఏదైతే ఆ ఫెన్సింగ్ ఏర్పాటు చేయకుండా ఆ బారికేడ్స్ పెట్టినారు కదా, అక్కడ ఇంకొక ప్రాణం పోతే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో pochampally ప్రజలు ఊరుకోరు. ప్రాణం ఎవరిదైనా ప్రాణమే, pochampally లో ఉందే ప్రాణం పోవాల్సిన అవసరం లేదు, ఎవరిదైనా ప్రాణమే. నాకు ఆల్రెడీ ఆ జలాల్పూర్ నుంచి కాల్ చేసినారు. కాల్ చేసి అన్న ఒక మాట మీరు పిలుపునియండి, మేము అందరం వచ్చి ఆడ ఆ బారికేడ్ల దగ్గర కూర్చుంటామని చెప్పారు. ఎందుకు కొద్దిగా టైం ఇద్దాము, చెప్పినాం కదా స్పందిస్తారేమో, రెస్పాండ్ అవుతారేమో అని అనుకున్నాము. మీరు శాంక్షన్ చేసిన 20 లక్షల రూపాయలు ఎటుపోయినాయి? కాంట్రాక్టర్ దొరకలేరు ఒకరు అంటా ఉన్నారు. చలో నాకు 20 లక్షల రూపాయలు నాకు నేను తీసుకొచ్చి అట్లీస్ట్ ఆ గోడలన్నా కట్టిస్తా అక్కడ. మీరు రాజభవనాలు, మీ బిల్డింగ్లు కట్టుకోనికి, మీరు అపార్ట్మెంట్లు కట్టుకోనికి మీ కాంట్రాక్టర్ దొరుకుతాడు, కానీ ఒక పేదోడు వస్తూ ఉంటే అక్కడ నీకు కాంట్రాక్టర్ దొరుకుతలేడా? సో జలాల్పూర్ ఆ చుట్టుపక్కల ప్రాంతంలో ప్రజలు రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఓ 2-3 రోజులు టైం చూస్తాను, నేను పిలిస్తే దయచేసి అక్కడికి రండి, ఎందుకంటే మన కుటుంబంలో ఆ ప్రాణం పోయే అవకాశం ఉంటుంది. సో తక్షణమే ఈ శ్మశాన వాటికలో కూడా మార్పులు రావాల్సిన అవసరం ఉంది. రాకపోతే ఖచ్చితంగా మాట్లాడతా, కొట్లాడతా, ప్రశ్నిస్తా. ఎందుకంటే మార్పులో నేను భాగస్వామి అయినా కాబట్టి, నా భువనగిరి గడ్డ, నేను పుట్టిన గడ్డ కాబట్టి నా గడ్డ కోసం బాజాప్తా మాట్లాడతా.